C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు. మన TSPSC అభ్యర్థులకు ఒక శుభవార్త మన సి గురు సంస్థ నుంచి. అంటే ఎప్పటి నుంచో నన్ను సార్ జాగ్రఫీకి సంబంధించి అన్లిమిటెడ్ రివిజన్ కోర్స్ పెట్టండి సార్, మాకు ఏపీపీఎస్సి వాళ్ళలాగా మాకు కూడా నోటిఫికేషన్ పడుతూ ఉంది కదా అని నాకు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు స్టూడెంట్స్. సో ఆ సమయం మనకు వచ్చేసింది. కోర్సు నేను లాంచ్ చేసేసాను మన TSPSC జాగ్రఫీకి సంబంధించి. అంటే మీరు ఏం రాస్తారు అనేది మీ ఇష్టం. అంటే ఏంటి, మీరు గ్రూప్ వన్ రాస్తారా లేదా గ్రూప్ టూ రాస్తారా, గ్రూప్ త్రీ రాస్తారా, ఇది మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఏదైనా సరే అన్నిట్లో జాగ్రఫీ అయితే ఉంది, అన్నిట్లో జాగ్రఫీ ఉంది. ఈ జాగ్రఫీ కూడా మనకి ఇండియన్ జాగ్రఫీ, రెండవది వరల్డ్ జాగ్రఫీ, మూడవది తెలంగాణ జాగ్రఫీ, నాలుగవది డిజాస్టర్ మేనేజ్మెంట్, ఐదవది ఎన్విరాన్మెంట్ ఇష్యూస్. మొత్తం మీకు మొత్తం ఫైవ్ ఏరియాస్ ఉన్నాయి. ఫైవ్ ఏరియాస్ ఉన్నాయి. ఈ ఫైవ్ ఏరియాస్ కవర్ చేస్తూ మీకు డిఫరెంట్ ఎగ్జామ్స్, ఏది అది గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీలో కావచ్చు, ఎందులో అయినా మిమ్మల్ని అడగచ్చు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి up to date classes means రెండు వేల ఇరవై నాలుగు two thousand twenty four data, ఈ డేటా వచ్చే విధంగా మీకు క్లాసులు డిజైన్ చేస్తున్నాము. ఏనన్నా ఆ క్లాసులన్నీ కూడా మీకు లైవ్ క్లాసెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా లైవ్ ఉంటాయి. అంటే లైవ్ ఉంటుంది ప్లస్ రికార్డింగ్ క్లాస్ కూడా ఇస్తాను. అంటే మన సి గురు సంస్థ యొక్క ప్రత్యేకత అది. మీకు ఆల్రెడీ రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి, దానితో పాటు లైవ్. ఇదిగోండి, ఒకసారి మీరు వెబ్సైట్ కానీ చెక్ చేసుకున్నట్లయితే ఈ రెండు కోర్సులు పెట్టాను. TSPSC అన్లిమిటెడ్ లిమిట్ రివిజన్ జాగ్రఫీకి సంబంధించి, అంటే మీకు Indian geography, world geography, Telangana geography, disaster environment మొత్తం కలిపి వన్ ఇయర్ వ్యాలిడిటీతో, I mean up to exam అనుకోండి. అప్ టు ఎగ్జామ్ అంటే మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ అని కనిపిస్తుంది. పరీక్ష జరిగేంత వరకు ఇస్తా. ఒకవేళ లేట్ అయింది అనుకోండి నేను ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. త్రిబుల్ నైన్ అంటే వెయ్యి రూపాయల కోర్సు మనకున్నది. అంటే యావరేజ్ అని మీకు సబ్జెక్టుకి రెండు వందలు పడింది. సంవత్సరం పాటు క్లాసులు ఉంటాయి.
అవునా కదా? ఎగ్జాము మీకు జరిగేంత వరకు నేను ప్రతిరోజు మీకు మార్నింగ్ అవర్, ఎప్పుడు మార్నింగ్ అవర్ మీకు క్లాస్ తీసుకుంటాను. మీకు ఇక్కడ రెండు కండిషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ నోటిఫికేషన్ డేట్ ఆల్రెడీ మనకు ఒకటి వచ్చింది కాబట్టి స్టార్టింగ్లో అయితే మీకు ఆరు నుంచి ఎనిమిది వరకు మార్నింగ్ పూట క్లాసులు తీసుకుంటాను. ఓకే, ఇక్కడ మనం గ్రూప్ వన్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఆల్రెడీ జూన్ తొమ్మిది డేట్ ఇచ్చారు కాబట్టి వీళ్ళ కొద్దిగా హీట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మేలో స్టార్ట్ అవుతుంది. అవునా? మే మే అంటే I mean April అనుకుందాం. అంటే ఇప్పుడు మనం ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిది ఒక నెల ఈ మధ్యలో, అంతేగా. అలానే తర్వాత మే నుంచి జూన్, ఈ రెండు నెలల సమయంలో మాత్రం మిమ్మల్ని నేను ఆ టైంలో క్రూషియల్ టైం కాబట్టి మీకు కూడా కొద్దిగా శ్రద్ధ ఉంటుంది కాబట్టి నాలుగింటికి లేపుతా. ఫోర్ ఏఎంకి లైవ్ క్లాస్ ఉంటుంది ఏప్రిల్ వరకు. అంటే ఏంటి, ఈ మార్చ్ అంతా, ఈ మార్చ్ నెలంతా మీకు ఆరు నుంచి ఎనిమిది వరకు లైవ్ క్లాస్ ఉంటుంది. ఓకే, ఈ కండిషన్కి ఓకే అంటే అది మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? నాలుగింటికి లెగవటం అనేది మామూలు విషయం కాదు. ఆల్రెడీ మన ఏపీ విద్యార్థులు అద్భుతంగా కష్టపడ్డారు, ఈరోజు ఫలితం సాధించారు. అంటే వాళ్ళ వంద శాతం కష్టము, ఆ నిజాయితీ అనేది వాళ్ళని ఈరోజు జాగ్రఫీలు నిలబెట్టింది. దగ్గర దగ్గర మనం ఏపీపీఎస్సి నిన్న గ్రూప్స్ ఎగ్జామ్లో జాగ్రఫీ వెయిటేజ్ ముప్పై ఉంటే మన క్లాస్ నుంచి ఇరవై ఆరు వచ్చాయి. కొంతమంది ఇరవై ఆరుకి ఇరవై ఆరు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత లేదన్నా ఇరవై రెండు ప్లస్ బాగా కనిపించింది స్కోర్ నాకు. ఇదంతా వాళ్ళు పడ్డ కష్టం. కాబట్టి ఇప్పుడైతే మీకు ఎర్లీ మార్నింగ్ క్లాస్ ఏం పెట్టను, కొద్దిగా మీకు ఆ జీలు ఉండాలి కదా, ఆ భయం ఉండాలి కదా. కాబట్టి మనం ఏప్రిల్లో స్టార్ట్ చేసుకుందాం, ఏప్రిల్లో స్టార్ట్ చేసుకుందాం. కానీ అంత మాత్రాన్ని మీకు ప్రతిరోజు క్లాస్ అయితే మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ ఉంటుంది, ఒక టూ అవర్స్ క్లాస్ ఉంటుంది ప్రతిరోజు. ఆ క్లాసు ఉంటూ ఒకసారి ఇక్కడ గమనించండి. అంటే ఇప్పుడు మనం దీంట్లోకి ఎంటర్ అయ్యామనుకోండి, దీంట్లో మనం ఎంటర్ అయితే ఒకసారి ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళండి, కంటెంట్ మనం తీసుకున్నాం అనుకో, మొత్తం కంటెంట్ అంతా ఉంది. ఇండియన్ జాగ్రఫీ కంటెంట్ ఉంది, వరల్డ్ జాగ్రఫీ ఉంది, ముప్పై మూడు జిల్లాల సమాచారం ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్ ఉంది. కానీ ఇరవై నాలుగులో సర్వే వస్తే ఏనా, ఈ సర్వే వచ్చిన తర్వాత నేనేం చేస్తాను, మొత్తం మీకు సర్వే బేస్ చేసుకొని ఎనీ అప్డేట్స్, ఈ సర్వేని బేస్ చేసుకున్న అప్డేట్స్ మొత్తం మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. అది ఇండియా సర్వే కావచ్చు లేదా తెలంగాణ సర్వే కావచ్చు.
ఆల్రెడీ ఇది మా కొట్టిన పిండి. నన్ను స్టార్టింగ్లో చాలామంది విమర్శించారు, మీ వల్ల అవుతుందా, ఇన్ని రివిజన్లు అవుతాయి ఏదంటే, మేము నాలుగు రివిజన్లు చేసాం వాళ్ళకు రెండు నెలలు కూర్చోబెట్టి, గట్టిగా డిసెంబర్ నుంచి జనవరి, జనవరి నుంచి ఫిబ్రవరి కూర్చోబెట్టి చేసాం. మనం కూడా ఏప్రిల్ నుంచి మే, మే నుంచి జూన్ గ్రూప్ వన్ల కోసం కూర్చుందాము. ఈలోపు గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, అప్పటి వరకు మీరు జాయిన్ అయితే జాయిన్ అవ్వండి లైవ్ క్లాసులో. లేదు సార్ నిద్ర లేకపోలేకపోతున్నాము అంటే మామూలుగా మీకు అది రికార్డింగ్ కంటెంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, నేను చెప్పినటువంటి లైవ్ క్లాసెస్ అనేవి ఇదిగోండి ఇక్కడ మీకు లైవ్ క్లాస్ అన్న సెక్షన్ ఉంటుంది, ఇందులో డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు మనం ఏ క్లాస్ చెప్పలేదు కాబట్టి ఇక్కడ మీకు కనపడవు, కానీ లైవ్ క్లాసులు వస్తూ ఉంటాయి. క్లాసులు ఇవన్నీ ఆటోమేటిక్ రికార్డ్ అవుతాయి. దానితో పాటు కంటెంట్ కూడా మీకు ఇచ్చి ఉంటా, కంటెంట్ కూడా. కాబట్టి ఇది ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఎక్స్పీరియన్స్ అయ్యారు, తెలంగాణ విద్యార్థులకు తెలుసు. ఎప్పటి నుంచి అడుగుతున్నారు సార్ మాకు కూడా పెట్టండి, మాకు కూడా పెట్టండి అంటున్నారు కాబట్టి ఇది పెడుతున్నాను. ఓకే, ఇది ఒకటి. ఆ తర్వాత రెండవది ఏంటి అంటే, రెండవది మేము ప్లాన్ చేసింది ఇదిగోండి, ఇది మెంటార్షిప్. సార్ దీనికి అంటే అన్లిమిటెడ్ రివిజన్కి మెంటార్షిప్కి తేడా ఏంటి అంటే, ఇది వెయ్యి రూపాయలు అయితే ఇది పదిహేను వందలు, ప్రధాన తేడా ఐదు వందలు ఎక్కువ ఉంటుంది. ఈ ఐదు వందల్లో మనకేముంటుంది అంటే, ఒకసారి ఇది కానీ మీరు ఓపెన్ చేస్తే మెంటర్షిప్లో మీరు జాగ్రత్తగా చెక్ చేయండి. కంటెంట్లో ఇక్కడ చూడండి, కంటెంట్తో పాటు నేను అప్డేట్స్ ప్రాక్టీస్ యాడ్ చేశాను. ఈ అప్డేట్స్ మొత్తం ఏంటి, పిఐబి డేటా. ఇదిగోండి మంత్లీ పిఐబి డేటా అనమాట. ఈ మంత్లీ పిఐబి డేటాని నేను ఇంపార్టెంట్ ఏరియాస్ ఏది రిగార్డింగ్ జాగ్రఫీ, రిలేటెడ్ టు జాగ్రఫీని తీసుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఇది చెప్తూ ఏనన్నా ప్రాక్టీస్ కూడా చేపిస్తాం, ప్రాక్టీస్ కూడా ప్రాక్టీస్ కూడా నడుస్తుంది. ఇవన్నీ కూడా లైవ్ క్లాసెస్, ఇవన్నీ లైవ్ క్లాసెస్. అంటే మెంటర్షిప్ తీసుకున్నటువంటి వ్యక్తి వేటి మీద కూర్చుంటాడు అంటే అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ రివిజన్ వాళ్ళతో కూర్చుంటాడు. సపరేట్గా వీళ్ళకి పిఐబి డేటా మీద క్లాస్ జరుగుతుంది, ప్రాక్టీస్ సెషన్ నడుస్తుంది. ముందే చెప్తున్నాను, ఎందుకంటే ఏపీ వాళ్ళకి ఇవన్నీ తెలుసు, అది గుర్తుపెట్టుకోండి. లేదు సార్ నేను ఓన్లీ అన్లిమిటెడ్ రివిజన్ తీసుకుంటాను అని అన్నావు అనుకోండి, అన్లిమిటెడ్ రివిజన్ తీసుకుంటాను అంటే నీకు జస్ట్ ఏంటి కంటెంట్ గురించి మాత్రమే చర్చ ఉంటుంది, ఎప్పుడు రివిజన్ జరుగుతూ ఉంటుంది, ఎన్నిసార్లు అయితే అన్ని రివిజన్. ఆలోచన చేసుకోండి. కాబట్టి మీకు ముందే చెప్తున్నా, నేను పొరపాటున అది తీసుకున్నాను సార్ తీసుకోబోయ్ అంటే ఇబ్బంది ఏం లేదు. అది తీసుకున్నాం, ఎంతైతే డిఫరెన్స్ ఉందో అంత మీరు మాకు రిమైనింగ్ పే చేస్తే ఇది కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం అట్లా. కాబట్టి మీ మీ రిక్వైర్మెంట్ ఇక్కడ మీరు పిసినారితనం ప్రదర్శించొద్దు.
ఓకే, ఇంకా తగ్గించండి ఇంకా తగ్గించండి అంటే ఇక్కడ మనిషి పడే కష్టం అనేది ఒకటి ఉంటుంది. మనిషికి అంటూ మీరు కొద్దిగా రాయల్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఆషామాషి కాదు, అప్ టు ఎగ్జామ్ వరకు ప్రతిరోజు టూ అవర్స్ క్లాస్ చెప్పడం అంటే అది మామూలు విషయం కాదు. నాకు ఆరోగ్యం సహకరించకపోయినా కొన్ని సందర్భాల్లో స్టూడెంట్స్ నేను వాళ్ళని కూర్చోబెట్టి చేయించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు మీ ఇష్టం ఏది కావాలని చూసుకొని మీరు దాని ప్రకారం మీరు చూసుకోండి. ఏది మెంటార్షిప్ కావాలన్నా లేకపోతే అన్లిమిటెడ్ రివిజన్ కావాలన్నా. కానీ గుర్తుపెట్టుకోండి, ముడుపు విప్పంది వెంకటేశ్వర స్వామి కూడా మాట విండు, ఆయన కూడా మనం కరుణించడు. కొద్దిగా మనం ఖర్చు పెట్టాలి. ఒకనొక సమయంలో ఏపీపీఎస్సీ విద్యార్థులు నన్ను సరిగా నమ్మలేదా అంటే నన్ను నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమంది నమ్మల. నమ్మిన వ్యక్తి ఈరోజు హ్యాపీగా ఉన్నాడు. సార్ జాగ్రఫీ ఎక్సలెంట్గా రాశాను సార్ అన్నాడు. నమ్మని వ్యక్తి హ్యాపీగా ఉన్నాడు లేదా అతని మనస్సాక్షికి తెలుసు. ఓకే, కాబట్టి I'm proved, not improve కాదు, I am proved. Already నేను ఇంప్రూవ్ అయ్యాను, నేను ప్రూవ్ అయ్యాను. ఓకే, కాబట్టి ఆలోచన చేయండి. మన క్లాసెస్ ఎక్సలెంట్గా ఉంటాయి, అది మీకు తెలుసు. ఏం చేయాలి ఏంటి అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది కావాలంటే ఇది తీసుకోండి, ఇది కావాలంటే ఇది తీసుకోండి. ఏనా అన్లిమిటెడ్ రివిజన్ ఓన్లీ కంటెంట్ ఉంటుంది. ఓన్లీ కంటెంట్ రోజు మీకు ఎన్ని రివిజన్లు, ఏ ఒక నాలుగు అయినాయా, ఐదు అయినాయా, ఆరు అయినాయా, ఏడు అయినాయా, ఓన్లీ రివిజన్ సబ్జెక్టే చెప్తా ఇక్కడ. No practice papers, no P I B data, గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడికి వస్తే కంటెంట్తో పాటు వీళ్ళు ఇక్కడ వచ్చి కలుస్తారు, వీళ్ళతో పాటు కలుస్తారు లైవ్ క్లాసులు మార్నింగ్ పూట. వీళ్ళకి సపరేట్ క్లాస్ ఉంటుంది, పిఐబి మీద క్లాస్ ఉంటుంది, ప్రాక్టీస్ మీద క్లాస్ ఉంటుంది. డే బై డే నేను క్లాసులు చెప్పుకుంటే చాలా టైం ఉంది ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి. కాబట్టి మీ మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని సబ్జెక్ట్ని తీసుకోండి. ఓకేనా? కాబట్టి ఆలోచన చేసుకోండి. అంటే సార్ నేను మెంటర్షిప్ తీసుకుంటా, తీసుకోండి. మెంటర్షిప్ తీసుకున్న వ్యక్తులకి ఉన్నటువంటి ఉపయోగాలు అయితే చెప్పాను. ఏది ఇప్పుడు మొత్తం మనం ఐదు సబ్జెక్ట్స్ చెప్పాం కదా, ఏది ఇండియన్ జాగ్రఫీ కానీ, వరల్డ్ జాగ్రఫీ కానీ, టీఎస్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎన్విరాన్మెంట్ కానీ, వీటి మీద ఉన్న ప్రాక్టీస్ మొత్తం నడుస్తుంది. లేదు నాకు ఓన్లీ కంటెంట్ కావాలి, ఓన్లీ కంటెంట్ కావాలి అంటే ఇది రివిజన్స్ నడుస్తూనే ఉంటుంది. దాని పేరేంటి? అన్లిమిటెడ్ రివిజన్ తీసుకోండి, మీ ఓపిక అది. కాబట్టి ఇది లాంచ్ అయింది. నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయం, రేపు సోమవారం నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. సోమవారం అంటే మనకి ఏ రోజు వస్తుంది ఒకసారి చూద్దాం. ఆ సోమవారం ఒకసారి చూద్దాం.
సోమవారం అంటే మనకి ఈరోజు ఇరవై ఏడు కదా, మీకు నాలుగో తేదీ స్టార్ట్ అవుతుంది. నాలుగో తేదీ నాలుగో తేదీ నుంచి అంటే మార్చి నాలుగో తేదీ నుంచి మీ క్లాసులు స్టార్ట్ అవుతాయి. అప్పటి వరకు ఇందులో ఉన్న రికార్డింగ్ కంటెంట్ చూసుకోండి, మీరు తీసుకునే వాళ్ళు తీసేసేసుకోండి, ఓకేనా? ఇవి నేను ఎప్పటి నుంచో రన్ చేస్తున్నటువంటి ఏరియాస్ కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఏనా ఏంటి, అన్లిమిటెడ్ రివిజన్ త్రిబుల్ నైన్కి వస్తుంది, T S P S C geography mentorship one four double నైన్కి వస్తుంది. కాబట్టి అడిగినటువంటి అభ్యర్థులు ఇవి పూర్తిగా తెలుగు మీడియంలోనే ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలో ఇబ్బంది లేదు. నేను బైలింగ్వల్ అంటే ఏంటి, ఏదన్నా డేటా కావాల్సింది మొత్తం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఒక WhatsApp నెంబర్ ఇస్తాను, ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఇస్తాను. ఏమ్మా ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు మీరు జాయిన్ అవ్వాలి అంటే మీరు ఏం చేస్తారంటే ఈ నెంబర్కి WhatsApp చేయండి. ఒకవేళ మీకు యాప్తో ఇబ్బంది ఉన్నా, ప్లే స్టోర్లో యాప్ కనపడకపోయినా ఏనా దీనికి మీరు ఒకసారి మెసేజ్ చేయండి, నేను మీకు లింక్ పంపిస్తాను. ఏది మన యాప్ లింక్ పంపిస్తాను, ఇబ్బంది ఏం పడద్దు. దీంతోపాటు ఒక టెలిగ్రామ్ లింక్ కూడా పంపిస్తాను, మన తెలంగాణది టెలిగ్రామ్ లింక్ కూడా పంపిస్తాను. దీంట్లో జాయిన్ అవ్వండి. ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసుకోండి, మీకే ఆశ్చర్యం వేస్తుంది, అంతమంది మనతో ఉన్నారు, తెలంగాణ అభ్యర్థులు ఉన్నారు. అలానే ఈ వీడియో కింద కూడా Telegram link, C Guru app link కూడా ఇస్తాను, దాని నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన యాప్ ఈ మధ్యకాలంలో ప్లే స్టోర్లో కనిపించడం లేదు, ప్లే స్టోర్లో మన యాప్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ప్లే స్టోర్లో ఉన్న యాప్ పేరు C Guru సివిల్స్ ఉంది, C Guru సివిల్స్ ఉంది. ఇది సివిల్ సర్వీస్ వాళ్ళకి సంబంధించినటువంటి యాప్, ఇది C Guru సంబంధించిందే, కానీ ఇది మీకు అవసరం లేదు. మీకు కావాల్సిన యాప్ ఏంటి, C Guru అనే యాప్. ఇదే పేరుతో ఉన్న యాప్ మీకు కనిపించదు. కాబట్టి ఈ నెంబర్కి మీరు WhatsApp చేయండి, నేను లింక్ పంపిస్తాను, టెలిగ్రామ్ లింక్ పంపిస్తాను, లేదంటే వీడియో కింద ఉంటుంది, చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి. వీడియో కింద ఇంకో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, ఆ phone number madam phone number, దానికి మీరు పంపించినా కానీ మీకు ఆటోమేటిక్గా మీకు వర్కౌట్ అవుతుంది. ఏది మేడం గారు నీకు మీకు లింక్ కానీ యాప్ లింక్ పంపిస్తే టెలిగ్రామ్ లింక్ కూడా పంపిస్తారు. ఓకే, కాబట్టి ఈ అవకాశం వినియోగించుకోండి. మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణ స్టూడెంట్స్కి చాలా సమయం ఉంది. కానీ ఎప్పుడైతే మనం చదవటం స్టార్ట్ చేస్తామో, ఎప్పుడైతే చదవడం ప్రారంభిస్తామో ఆటోమేటిక్గా ఈ సమయం అనేది మనకి కనిపించదు. సమయం మనకి చాలా తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే బిజీ అయిపోతాం. చదవడం వల్ల ఎప్పుడైతే నువ్వు బిజీ అయిపోతావో ఆటోమేటిక్గా నీకు టైం చాలా తక్కువ అనిపిస్తుంది. కాబట్టి డెడికేషన్ వర్క్ చేద్దాం. ఇక్కడ నేను నువ్వు ఇద్దరం కలిసి పని చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రోజున ఏపీ పిఎస్సి గ్రూప్ టూ అభ్యర్థులు మంచి రిజల్ట్లో ఉన్నారు జాగ్రఫీకి సంబంధించి. ఇది నేను చెప్పిన మాట కాదు, చిన్న చిన్న వీడియోస్ నేను వదులుతాను, మీరు చూడండి. చూస్తే మీకే తెలుస్తుంది మన C Guru సంస్థ నుంచి లబ్ధి పొందినటువంటి విద్యార్థులు. అక్కడ ప్లాన్ చేసుకొని తీసుకోండి, ఓకేనా?
అలానే గ్రూప్ వన్కి సంబంధించి కూడా మనం prelims cum mains geography start చేయబోతున్నాము. ఎవరికైనా గ్రూప్ వన్కి సంబంధించి కావాలంటే మన యాప్లో చూసుకోండి. ఏదైనా ఎంక్వైరీస్ ఏమైనా కావాలంటే మీరు ఆ క్రింద నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. ఇది ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ అంటే ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ ఇది కూడా మనం ఇస్తున్నాం కోచింగ్. అది ఫస్ట్ అన్లిమిటెడ్ రివిజన్ అడిగారు కాబట్టి దీని మీద నేను వీడియో చేస్తున్నాను. దీని మీద సపరేట్ వీడియో కూడా చేస్తాను నేను, ఓకేనా? కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మనం స్టార్ట్ చేసి ఒకసారి యాప్ ఓపెన్ చేయండి, లేదంటే క్రింద యాప్ లింక్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. నా నెంబర్కి WhatsApp చేయండి. ఇదిగోండి అన్లిమిటెడ్ రివిజన్ ఇది కానీ, లేదా మెంటర్షిప్ అంటే ఇది. మన ఏపీపీఎస్సీ విద్యార్థులు అయితే సుమారుగా రెండు వేల మంది నాతో అసోసియేట్ అయ్యారు. రెండు వేల రెండు వందలు మూడు వందలు ఉన్నారు, కరెక్ట్ నాకు గుర్తులేదు. అసోసియేట్ అయ్యారు, సక్సెస్ అయ్యారు. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. కష్టపడకుండా ఏదీ రాదు, కష్టపడకుండా ఏదీ రాదు అనడానికి ఇటీవల నా దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి A P P S C group two unlimited and mentorship విద్యార్థులే వందకు వంద శాతం కష్టపడ్డారు. లిటరల్గా చెప్తున్నా, చాలామంది అయితే నాకు ఫోన్ చేసి ఆ భావోద్వేగం నాకు వాళ్ళ మాటలు నాకు కనిపించింది. సార్ సార్ జాగ్రఫీ కాపాడింది, జాగ్రఫీ కాపాడింది, జాగ్రఫీతో నేను గట్టెక్కాను సార్ అని చెప్తూ ఉంటే ఇంకంతకంటే ఆనందం ఏం కావాలి? అదే హ్యాపీనెస్ మీకు కూడా ఉంటుంది మన సంస్థ నుంచి. ట్రస్ట్ మీ, నన్ను కాదు నా కష్టాన్ని నమ్మండి. నా కష్టం కాదు మన కష్టాన్ని నమ్మండి. మనం గట్టిగా ఏంటి ఒక నాలుగు నెలలు వర్క్ చేయబోతున్నాం, కలిసి పని చేయబోతున్నాం. కాబట్టి నేను కష్టపడతాను, నిన్ను కష్టపెడతాను. కాబట్టి ఈ కష్టం మనకి అద్భుతమైన ఒక అందమైన భవిష్యత్తునిస్తుంది. అద్భుతమైన ఆఫీసర్గాను మారతాం. ఒక మంచి ఆఫీసర్గా మీ కుటుంబానికి ఒక మంచి చేదోడు వాదోడుగా మారుతాం. ఓకేనా? Come join with C Guru. ఆలోచించండి, జీవితం మీది కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ జీవితం బంగారుమయంగా చేసుకునే విధంగా నిర్ణయం తీసుకోండి. ఓకేనా? Thank you, thank you so much.
With you, I can be sad with you. Just take my hand and.